కలెక్టర్ ఇది సిరుపు రసంకాయలు.
సిర్రసంకాయలు.
ఇవి పచ్చడి పెట్టుకుంటారు, తొక్కుడు పచ్చడి, అదే మాగా పచ్చడి పెట్టుకుంటారు.
ఆవకాయ పెట్టుకుంటారు.
ఆవకాయ పెట్టుకుంటారు కానీ ఎక్కువ నిల్వ ఉండదు.
6 నెలల దాకా ఆవకాయ బాగుంటుంది.
ఆ,
చిరురసంకాయ ఆవకాయ పచ్చడి పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
బాగుంటుంది కానీ నిల్వ ఉండదు.
నిల్వ ఉండదు ఎక్కువ.
కానీ అది ఏంటి ఆ కాయలు నిల్వ అది ఆవకాయ పచ్చడి కాయలు.
కొత్తపల్లి కొబ్బరి గట్ట అయితే సంవత్సరం వరకే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చడి ఎక్కడ పాడవదు.
ఆ, ఈ కాయలు ముగ్గితే బాగుంటాయి, బాగా ఎర్రగా ముగ్గాలి లోపల, అప్పుడు బాగుంటాయి.
అప్పుడు బాగుంటాయి, టేస్ట్గా ఉంటాయి.
బాగానే కాసిందమ్మా చిన్న మొక్క అయినా.
ఏడు కాసినాయి.
ఈ వేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
అవుద్ది, 4 సంవత్సరాలు అవుద్ది. ఈ సంవత్సరమే కాసింది.
4 సంవత్సరాలు అవుద్దా? మొన్న వేసినట్టు అనిపిస్తుంది. ఇగో అప్పుడే పచ్చడికి వచ్చేసింది మనకి ఈ కాయలు.
4 సంవత్సరాలు అవుద్ది. 4 సంవత్సరాలు. ఇంకా చెట్టు ఎదిగి కోళ్ళు బోలు కాయ దిగుద్ది.
భలే ఉంటుంది. ఇదేమో ఆవకాయ.
ఆవకాయ.
ఇలా రా. ఇక్కడ 2 కాయలు ఉండాలమ్మా. నిన్న వచ్చినప్పుడు ఇక్కడ 2 కాయలు చూసాను, కోసేసారు ఎవరో పిల్లలు, ఎవరో ఉప్పు కారాలు వేసుకుంటూ కోసేసుకుంటారు.
కోసేసారమ్మా ఎవడన్నాను.
ఇగో ఏం కాయలు?
పచ్చడికాయలు.
పచ్చడికాయలు, ఆవకాయ పచ్చడికాయలు ఇవి.
ఆవకాయ పచ్చడికాయలు, కొత్తపల్లి కొబ్బరి.
కాయ చూసారా? ఇది పచ్చడికి చాలా బాగుంటుంది. అలాగే కాయ అదైతే మావుగా పెట్టుకోవచ్చు, ఇదైతే ఆవకాయ. మాకైతే ఇప్పుడు ఆవకాయ అయితే మా అమ్మగారు కోస్తున్నారు పచ్చడి పెడదామని. కోయమ్మ, స్టార్ట్ చేయి. కోయి. కింద పెడతావా? అలా పెట్టు అమ్మ. వేసేస్తున్నావు చెంచులో డైరెక్ట్. జీడు ఉంటే కింద పెద్దగానే ఉన్న కాయలు, ఎక్కువ ముక్కలు అవుతుంది ఒక్కొక్క కాయ. చూసుకో చూసుకో, జీడి పడుతుంది మీద. చూసారా, ఇది ఆవకాయ మాట. చాలా బాగుంటుంది పచ్చడి, నిలవ ఉంటుంది.
ఏడెట్టుకాయలు పచ్చళ్ళు.
అమ్మ చాలా కష్టంగా ఉన్నాయి కదా.
మరి ఆవకాయ కోతమంటే మాట్లాడి కాదు.
మరి బయటకు ఉంచేద్దాము.
ఇంట్లో కొయ్యాలనిపించింది, పోతున్నాను.
ఏమే లక్ష్మి, ఏం చేశారు?
సగం నువ్వు కోయి, సగం నేను కోస్తానులే.
కోద్దాం.
ముదురుగా.
జీడీలో తీసుకోవాలి.
ఆవకాయ చెట్టు బాగానే వేసావమ్మా. కొనాలంటే బయట కొన్ని తేవాలంటే
కాదు, మన చుట్టేనే.
మన సిటీయే.
మన చెట్టుకాయలే.
ఇంకా ఉన్నాయా?
ఇంకా అంటే పెద్ద కాయలలో కోసుకొచ్చాను.
ఇవి అయితే మా చెట్టుకాయలండి.
తర్వాత మళ్ళీ పెట్టుకుందాం.
మా అమ్మగారు అయితే మొక్క వేశారు.
అమ్ముకుంటే బోడు వస్తాయి కదా.
పోయలేదు.
చాలా పెద్ద పెద్ద.
ఈ కొత్తపల్లి కొబ్బరి అండి, మా చేను వేసుకున్నాము. తక్కువ కాయలు కాసినాయి. 4 సంవత్సరాలు మొక్క. ఎలాగ 3 సంవత్సరాలు మొక్కలు అవుతాయి.
మాకైతే సరిపోతాయి.
మాకైతే సరిపోతాయి.
ఈ కాయలు బయట కొనాలంటే 20 రూపాయలు అలా తీసుకుంటారు. మా అమ్మగారు అయితే ముందుగా ఆలోచించి పిల్లలకి గట్ట పచ్చళ్ళు తింటారని మొక్క అయితే వేశారు. ఆ చెట్టు కాయలు మాట.
ఇప్పుడు ముదరకాయలు అల్లా కోసాను. ఒక కొంచెడో కొంచెం అడ్డు అవుతాయి. తర్వాత 10 రోజుల తర్వాత మళ్ళీ కోస్తాను. మళ్ళీ అప్పుడు కొంచెం అడ్డు అవుతాయి.
అంటే ఫస్ట్ కొంచెం పెద్ద కాయలు అంటే వేరే చోట కదండి, ఎక్కడైనా ఉంటే ఎవరైనా వచ్చి కోసేసుకుంటారు. మనం చెట్లను అయితే ఉంచరు, ఎక్కడో అరుదుగా ఉంటాయి చెట్లు, దొరుకుతాయి.
ఉండవరు, చెట్లు ఉండవు ఈ కాయలు.
కానీ ఇది పచ్చడికాయలు ఎక్కువ దొరకవు, ఎక్కడో అరుదుగా ఉంటాయి చెట్లు. అందుకని కొంచెం మేము లేనప్పుడు చెట్టు దగ్గర ఎవరు లేరు అన్నప్పుడు ఎవరైనా వెళ్ళి కోసుకుంటారు. అందుకని మేమైతే ఇంక పెద్ద కాయలు అయితే ఏరుకొచ్చేసాము, కోసుకొచ్చేసాము. ఇప్పుడు ఉన్న కాయలు పెట్టేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ ట్రిప్ మళ్ళీ పెడతారు మా అమ్మగారు. ఈ ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టంగా తినేస్తాం మేము.
ఆయన ఏ కాయలైనా ఉండేస్తారు కానీ పచ్చడికాయలు అయితే ఉండవరు.
పచ్చడికాయలు అయితే అసలు ఉంచరు. మనకి కొన్ని కాయలు చాలా దొరుకుతాయి. చెరుకు రసమైనా లేదా బెంగిరి బిళ్ళ అయినా చాలా ఈజీగానే దొరుకుతాయి. కానీ ఈ చెట్టు కాయలు అయితే దొరకవు.
జాగ్రత్త అమ్మ.
సరిపోతుందా?
ఏ మరి టెంక కట్టాలి కదా, అంచుకున్న తెంగ.
చాలా గట్టిగా ఉన్నాయి. బయట అయితే కట్ చేద్దామని అనుకున్నాము, కానీ అలా పడేసా.
మొక్కలు వృధా అయిపోతాయి. వాళ్ళు టక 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 కొట్టేస్తారు కదా, మొక్కలు వృధా అయిపోతాయి అని తక్కువ కాయలే కదా ఉన్నాయని కోస్తున్నాను.
మేమే ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాము, కానీ కొంచెం కష్టంగానే ఉన్నాయి, కొయ్యలేకపోతున్నాము.
వీటిని కోసేసాక ఒక 20 నిమిషాల పాటు ఎండలో ఆరేసుకోవాలి. ఆరేసుకుంటే మొక్క బిగుతుంది. మా ఇంకో కోసుకోవాలి, నువ్వు అలా కోయకూడదు. మా ఇంకో మరి టైం తీసే ఈసా ఓన్లీ ఒక కాయకి అలాగే ఉంది కానీ ఒక కాయకు కష్టపడి
వస్తానులే. తీసి తీసిరేది తీసిరా. ఇంకేమైనా వద్దా?
నా వస్తుంది పై పొపరొద్ది.
జాగ్రత్త. కత్తిపీట పులుపుకి పళ్ళు పులుసు తీయడానికి మడిసి పులిచినట్టు. కొయ్యి, ఇంకా చిన్నగా కొయ్యి.
తెగిపోయేలా ఉంది, నాకు అది భయం వేసేస్తుంది.
ఇలా కొలిసి పోయాలి. 16 దవలు అంటే 2 గుంచాలు.
2 గుంచాలు అయినాయా?
2 గుంచాలు ముక్కలైనవి. కొంచెడికి మాయిడి కారం.
కెమెరాకి.
ఇది మాయిడి కారం.
2 తవలేసా? 16.
ఆవకాయ ముక్కలు దీంతో 16 దవలు ముక్కలండి. అలాగే 4 దవలు కారం, 3 దవలు ఆపిండి, 3 దవలు సాల్టు, ఎల్లుల్లిపాయ రేకలు తగినన్ని వేసుకుంటే మొత్తం అంతా కలిపేసుకోవాలి. సాల్ట్ తక్కువైతే తర్వాత తిరగలిపినప్పుడు కలిపేసుకోవచ్చు మళ్ళీ. ఆవకాయ పచ్చడి అంటే చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు. అందుకుంటే ముందుగా ఆవకాయ పచ్చడి పెడుతున్నాను. పప్పులో గట్ట వేసి తింటారు. మాగా తర్వాత పెడదాము. అది. నేను 2 ప్యాకెట్లు వేస్తున్నాను, కేజీ ప్యాకెట్లు. 2 కేజీలు నూనె వేస్తున్నాను నేను, ఏడుసల నూనె. ఏడుసల నూనె వేసుకున్న పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఉంటుంది.
ఇలా మొత్తం అంతా కలిపేసుకున్నాక ఇలా ఒక డబ్బాలు వేసేసుకోవాలి. వేసేసుకుని మూడో రోజు కలుపుకోవాలి. మళ్ళీ ఆయిల్ వేసుకోండి, ఉప్పు కట్ట చూసుకుని తక్కువ అయితే మళ్ళీ సాల్ట్ వేసుకోవాలి.
బకెట్లో అయిందా?
బకెట్ నిండా అయింది. ఇది పచ్చడి బాగా మగ్గుతుంది. మగ్గితే బకెట్ కొంచెం దిగుతుంది. ఇది మండిపోద్దని భయం వేస్తుంది.
మంచిది మన మంచిది మా అంతదే.
3 రోజుల తర్వాత
మాట్లాడు.
ఇలా తిరగ కలుపుతున్నాను. పచ్చడి అప్పుడే మగ్గిపోయింది.
భలే స్మెల్ వచ్చేస్తుందమ్మా, కమ్మగా వాసన వస్తుంది.
గుండె పెట్టేసుకుంటే ఆవకాయ మాకాయ కూడా పెట్టేసుకున్నారా?
లేదు
ఆవకాయ
మాకాయ కూర
మావకాయ
మీరు అసలు మీ ఆవకాయ పచ్చడి ముక్కలు కర్రలాగా ఉంది.
మొన్న మనం కలిపేటప్పుడు పొడి పొడి ఆడతా అదే నూనె ఆయిల్ ఏమీ లేకుండా ముక్క గట్టిగా ఉంది.
అవును.
ఇప్పుడు ఉప్పు పట్టేసి ఉప్పు మొక్కకే ఉప్పు కారం పట్టి ఊట దిగి ఇలాగా గ్రేవీ కింద ఉంది.
తడే అవును అవును.
అయ్యాల అలా లేదు, ఇట్లా ఉంది.
అదే
ఒక అర కేజీ గుళ్ళను
నాకైతే అప్పుడే నోరు ఊరిపోతుంది ఆవకాయ పచ్చడిని చూస్తుంటే. చాలా బాగుంది, స్మెల్ చాలా బాగా వస్తుంది.
సిజరు ఒకటి కడిసి
4 ప్యాకెట్లు ఆయిల్ అయితే పడుతుంది. ఆల్రెడీ ఇందులోకి అయితే 2 ప్యాకెట్లు అయితే వేసింది ఫస్ట్ రోజు కలిపే రోజు.
అంత జాయిగా పోయి
ఎత్తు ప్యాకెట్లు కట్ చేసిన వెంటనే ముందెట్టేసుకోవాలి. 4 కేజీలు పడతాయి.
ఈ పచ్చళ్ళు ఎట్టపోతే మాట మాటకి 10 రూపాయలు పెట్టుకుని పోతున్నారు. ఒక ముక్క వేస్తున్నాడు అందులో, ఒక ముక్క వేస్తున్నాడు.
అది చూడ పచ్చిమిరపకాయ.
ఆ ముక్క నలుగురు తిల్లాడేస్తున్నారు. నాకు ముక్క, నాకు ముక్క, కుదర ముక్క, ఎన ముక్క, నాకు ముక్క అంటున్నారు. ఇలా ఇష్టంగా తింటారు ఆవకాయ. పెద్ద పిల్లన పెద్ద పిల్లగారి పిల్లలనే ఈ అన్నంతో కూడా బాగానే ఉంటుంది. మరి లేదు
మండుతుందా చెయ్య?
వెళ్ళి ఏదో ఒకటి పాడు చేసేద్ది.
మా అమ్మగారు అయితే మామిడికాయలు అతి కష్టం మీద అయితే కోసారు. కొంచెం చెయ్యి అయితే తెగింది. అయినా సరే అన్నీ కలుపుతానన్నాను. ఇంకా మా అమ్మగారు చెయ్యి మీద అయితే పచ్చడి చాలా బాగుంటుంది. అందుకనైతే ఇంకా నేనేమి టచ్ చేయట్లేదు, పచ్చడిని కలపట్లేదు.
తినటానికే టచ్ చేద్ది.
ఉప్పు చూడు, ఉప్పు చూడు,
మా చిన్నమ్మ అయితే టేస్ట్ చూస్తుందన్నమాట.
ఉప్పు కారం అన్నీ సరిపోనే లేదని చూడమంటున్నాను.
చిన్నమ్మ
సరిపోయింది, సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది.
సరిపోయిందా?
సరిపోయినాయి అన్నీని.
మా దుద్దులు తిత్తే బాగుంది.
సూపర్ ఉంది, బాగుంది.
అన్నంలో కరెక్ట్గా.
ఈసారి బకెట్లు పెట్టేసుకుందాం.
జాడీలు అంటే జాడీలు పెట్టుకునే వాళ్ళము. ఇప్పుడైతే ఇంకా జాడీలు ఏమీ ఉపయోగించట్లేదు. ఉండి ఎక్కడైనా ఉంటాయండి. కాకపోతే ఇంకా మేమైతే ఇంక బకెట్లు అయితే వేస్తున్నాం. తర్వాత డబ్బాలోకి పెట్టి ఫ్రిడ్జ్లో అయితే ఫ్రిడ్జ్లో పెడతాం, లేదంటే బయట ఉంచేస్తాం.
ఇది.
పర్లేదులే.
వెళ్ళి తెచ్చుకోండి, ఏడు వేడు అన్నం తెచ్చుకోండి.
మా అమ్మగారు అయితే వేడి వేడి అన్నం ఇందులో కలుపుతాను అంటున్నారు. కొంచెం అయితే రైస్ అయితే తీసుకొస్తాను.
ఆ బద్ద కూడా తీసే.
పత్తి తింటాం.
చూసే ఉంది.
ఈరోజు అయితే ముద్దపప్పు వండుతున్నాను. పొయ్యి మీద అయితే ఉడుకుతుంది. ఇంకా మా అమ్మగారు అయితే కొంచెం పచ్చడి అయితే తీస్తున్నారు. కొంచెం తీయి ఎక్స్ట్రా.
చాలు.
అది తినద్దా? పప్పులే తినద్దా? తింటావా?
వేడి వేడి రైస్ అయితే తెచ్చాను. కలుపు.
ఓకే.
కారం పిల్లలు కారం అంటారేమో.
ఇప్పుడు కొంచెం వెయ్యి.
నా పెద్ద మనవడికి ఎడుతున్నాను ఫస్ట్.
ఎలా ఉంది చెప్పు. ఉందా?
నా మనవరాలకే.
రాగా దిలీప్ ఎదరికి జరుగు.
దా దా వచ్చి అందా.
చిట్టి తినవా?
దా సిటీ. దా.
సర్లే.
దాని నోట్లో పెడుతుంది కాదు. ఇది చాలా ఇష్టంగా తినేస్తారు పచ్చడి, కొత్త పచ్చడమో.
బాగుంది అమ్మయ్య.
ఎలా ఉంది చెప్పండి, మన ఫ్రెండ్స్ చెప్పండి.
బాగుందా?
లాగించేస్తుంది కదా.
తినమ్మా, నువ్వు కూడా తిను. వాళ్ళు తింటారు, నువ్వు తిను.
ఒక ముద్దే వీడియోకి చిన్న ముద్ద.
పిల్లలు బాగుందా?
మరి ఆవకాయ ముక్క.
చాలులే.